ఫ్యూచర్ ను మైథాలజీతో లింక్ చేస్తూ నాగష్మి రూపొందించిన విజువల్ వండర్ కల్కీ టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి ప్రభాస్ ను కర్ణుడి రీఇన్కార్నేషన్ గా చూపించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావటమే కాదు వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు సాధించింది సక్సెస్ టాక్ కలెక్షన్లతో పాటు కాస్టింగ్ తోనూ నేషనల్ లెవెల్లో హాట్ టాపిక్ అయింది కల్కీ తాజాగా ఈ సినిమా సేక్వల్ కు సంబంధించిన అప్డేట్ ఫిల్మ్ నగర్ లో వైరల్ అవుతోంది ఆల్రెడీ పార్ట్ వన్ షూటింగ్ టైంలోనే లోనే సీక్వెల్ కు సంబంధించి థర్టీ పర్సెంట్ వర్క్ పూర్తయినట్టుగా గతంలోనే వెల్లడించారు మిగతా పార్ట్ త్వరలోనే స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు ఫిబ్రవరి నుండి మళ్ళీ కల్కీ టూ వర్క్ స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతోంది మూవీ టీమ్ ఫస్ట్ స్కెడ్యూల్ కమల్ హాసన్ షూటింగ్ లో పాల్గొనబోతున్నారట ఆల్రెడీ కల్కీ టూ కోసం బల్క్ డేట్స్ కేటాయించారట కమల్ తొలి స్కెడ్యూల్లోనే కమల్ కు సంబంధించిన మేజర్ పోర్షన్ షూటింగ్ పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్నారు నాగి తొలి భాగంలో ఒకటి రెండు సీన్స్ లో మాత్రమే కనిపించిన కమల్ హాసన్ సీక్వెల్ ఫుల్ రోల్ చేయబోతున్నారు ప్రభాస్ అమితాబ్ వర్సెస్ కమల్ సీన్స్ మెయిన్ హైలైట్ అంటూ ఊరిస్తోంది చిత్ర యూనిట్ మరోవైపు సినిమా నుండి దీపిక తప్పుకోవటంతో ఆమె స్థానంలో హీరోయిన్ గా ఎవరిని తీసుకుంటారు అన్నది కూడా ఆసక్తికరంగా మారింది